Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బృహత్తర పథకం ఎమ్మెల్యేలు, ఎంపీల అంతర్జిల్లా, అంతర్జోన్, అంతర్రాష్ట్ర బదిలీల పథకం. ఈ పథకం బెడిసి కొడతా ఉంది. ఎవరు కూడా ఇది చూస్తుంటే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క మాస్ ట్రాన్స్ఫర్లు అంటారు, సామూహిక బదిలీలు, సామూహిక బదిలీల కార్యక్రమంలా ఉంది. సామూహిక బదిలీలు చేస్తే ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు సహాయ నిరాకరణకు పాల్పడతారు. వాళ్ళు బదిలీ అయినా వాళ్ళ కేటాయించిన స్థానాలలో చేరకపోతే ప్రజా ప్రయోజనాలు దెబ్బతింటాయి. అదేవిధంగా ఈయన ఒక జిల్లా నుంచి మరొక జిల్లా, ఒక జోన్ నుంచి మరొక జోను, కర్ణాటక రాష్ట్రం నుంచి Andhra Pradesh రాష్ట్రానికి అభ్యర్థులను బదిలీ చేస్తున్నాడు. ఇంతవరకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతమందిని రాజకీయ నాయకులను బదిలీ చేసిన దాఖలాలు లేవు. ఇప్పటికే 29 మంది ఎమ్మెల్యేలకు సీటు నిరాకరించాడు. నిన్న మొన్నటి వరకు నీ అంతటాడు లేడని చెప్పి ఇప్పుడు నువ్వు ఎందుకు పనికిరావు, ఆ పీకే సర్వే చేశాడు, సర్వేలో నీకు ప్రజాదరణ లేదు, ఆ విధంగా అక్కడ పో ఇక్కడ పో, లేదా నీకు సీట్ లేదంటాం. ఎవరికైతే సీట్లు నిరాకరించబడినాయో వాళ్ళు ఒక్కొక్కరు లేదంటే కనీసము 10,000 నుంచి 40,000 ఓట్లను చెడగొట్టే సామర్థ్యం అయితే ఉన్నది. ఈ నియోజకవర్గాలు మొన్న గెలిచిన 151 నియోజకవర్గాల్లో దాదాపు 60 నియోజకవర్గాల్లో గెలుపుకి ఓటమికి మధ్య తేడా 5,000 లోపే. అందువల్ల స్వల్ప మెజారిటీతోనే గెలిచిన YSRCP పార్టీ 29 మంది, ఇప్పటికి ఇంకా కొంతమంది అంటే ఒక 40 మందికి సీటు నిరాకరిస్తే, ఎంపీలు ఎమ్మెల్యేలు కలిసి 40 మందికి సీటు నిరాకరిస్తే వాళ్ళని రోడ్డు మీద పెడితే కొంతమంది పార్టీ మారుతారు, కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరతారు, కొంతమంది జనసేనలో చేరతారు, కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరతారు, కొద్దిమంది ఇక ఎందుకు లేని రాజకీయాల నుంచి వైదొలగచ్చు. కానీ ఎక్కువ మంది కక్ష, పగ, ప్రతీకారంతో మమ్మల్ని వాడుకుని వదిలేస్తున్నాడు, యూజ్ అండ్ త్రో చేశాడనే ఒక కోపంతో, ఉద్వేగంతో YSRCP ఫ్యాన్ పార్టీని ఓడించాలనే సంకల్పంతో అది ఎవరికి కలిసి వచ్చే అంశం అంటే ఈ మార్పులు చేర్పులు, అంతర్జిల్లా, అంతర్జోన్, అంతర్రాష్ట్ర బదిలీలు జనసేన, తెలుగుదేశం పార్టీ రేపో మాపో కలబోయే భారతీయ జనతా పార్టీకి ఇవేవి కూడా ఆశించిన ఫలితాలు ఇవ్వవని రాజకీయ కురువృద్ధులు భావిస్తున్నారు, రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ దాంట్లో బదిలీలలో భాగంగా నర్సరావుపేట లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్న లావు కృష్ణదేవరాయలు, ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి.
విజ్ఞాన్ యూనివర్సిటీ లావు రత్తయ్య ఆయన వ్యవస్థాపక చైర్మన్, ఆయన కుమారుడు. లావు రత్తయ్యది గుంటూరు సమీపం నుండే పెదనందిపాడు మండలం. వీళ్ళది గుంటూరు సమీపానున్న మంచో చెడో జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించి నరసరావుపేట లోక్సభ సీటు కేటాయించాడు. ఇక అప్పటి నుంచి ఈ లావు కృష్ణదేవరాయలు ఆ వెనుకబడిన ప్రాంతము, వాళ్ళ యొక్క పేదరికము, వాళ్ళ యొక్క సమస్యలు చూసి చలించిపోయాడు. ఒక అవినాభావ సంబంధం ఏర్పడింది. పార్టీలకు అతీతంగా గ్రామాలు తిరుగుతూ రైతు సమస్యలు, పేదరిక నిర్మూలన, మహిళల సమస్యలు, తాగునీరు, సాగునీరు సమస్యలను చూసి చలించిపోయాడు. ఈ లావు కృష్ణదేవరాయలు ఆయన 7 ఎమ్మెల్యేలకు 2019లో పోటీ చేసేటప్పుడు వాళ్ళు కావాల్సిన ఎన్నికల ఖర్చును ఆయనే కేటాయించాడు. దాదాపు ఆయన 150 కోట్ల రూపాయలు 7 ఎమ్మెల్యేలకు ఆర్థిక వనరులు కేటాయించాడనే వార్తలు గుప్పుమన్నాయి. తర్వాత రాజకీయ అవినీతి లేదు. విజ్ఞాన సంస్థల ద్వారా వాళ్ళకి రాజకీయంగా అవినీతి లేకుండా విజ్ఞాన సంస్థల ద్వారా వచ్చిన ఆ మిగులుని రాజకీయానికి ఖర్చు పెడుతున్నారు. విజ్ఞాన సంస్థల్లో ఉండే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో కూడా లావు కృష్ణదేవరాయలు ముఖ్యమంత్రికి విన్నవించుకున్నాడు. అయ్యా, మా కాలేజీల్లో విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ రావటం లేదు, మాకు బకాయిలు ఉన్నాయి, బకాయిలు విడుదల చేసే విధంగా చర్యలు తీసుకోండి అంటే ఆయన విజ్ఞాన యూనివర్సిటీలో ఇప్పటికీ కూడా చెల్లింపులు సరిగా జరగలేదనే ఆరోపణలు ఉన్నాయి. అయినా లావు కృష్ణదేవరాయలు యువకుడు, ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తి, అవినీతి లేకుండా, రాజకీయ అవినీతి లేకుండా తన జేబులో రూపాయిని ఖర్చు పెట్టుకుంటూ రాజకీయం చేసిన ఒక యువకుడు. అందరూ ఈరోజు రాజకీయాల్లోకి ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా డబ్బు సంపాదించుకుందామని ఆ లక్ష్యంతో రాజకీయాలను ఒక వ్యాపారంగా, పెట్టుబడిగా పెడుతున్న తరుణంలో లావు కృష్ణదేవరాయలు ఒక ఆదర్శ భావంతో తన తండ్రి సంపాదించిన, తన యూనివర్సిటీ ద్వారా వాళ్ళు సంపాదించిన డబ్బుని రాజకీయాల్లో ఖర్చు పెట్టి లాభాపేక్ష లేకుండా ప్రజాసేవే లక్ష్యంగా వెనుకబడిన పల్నాటి ప్రజలకు ఆయన సేవ చేయటాన్ని యావత్ ప్రజానీకం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అక్కడెవరు కూడా బీసీ అని, ఎస్సీ అని, ఎస్టీ అని, ఓసీ అని ఎవరు చూడరు. లావు కృష్ణదేవరాయలు అన్ని కులాలు కనపడతాయి. ఆయన శరీరంలో అక్కడుండే ప్రజలు కమ్మ, Kapu, Balija, Reddy, BC, SC, ST, మైనారిటీలు అన్నీ ఆయన దేహంలో కనపడతాయి. ఆయన ఉన్నత విద్యను విదేశాలలో అభ్యసించిన వ్యక్తి. ఆయనకి అసలు కులాలంటే పట్టింపే లేదు. మానవత్వమే ఆయన యొక్క కులం. పేదరిక నిర్మూలన, ఆర్థిక అసమానతలు తొలగించటం అదే లక్ష్యంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహకారంతో ఎలాగో ప్రధానమంత్రిగా మూడవసారి మోదీ అక్కడ అధికారంలోకి రాబోతున్నాడు కేంద్రంలో. రాష్ట్రంలో కూడా ప్రస్తుత పరిస్థితులలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావటం దాదాపు తథ్యమని విశ్లేషణలు వెలువడుతున్న తరుణంలో రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అనుకూల వాతావరణం ఉంటే ఆ పల్నాడు ప్రాంతాన్ని 7 నియోజకవర్గాలను ఆ ప్రాంత శాసనసభ్యుల యొక్క సహకారంతో, ఆ జిల్లా మంత్రుల సహకారంతో ఆ నియోజకవర్గం నరసరావుపేట జిల్లాను, పల్నాడు ప్రాంతాలను సస్యశ్యామలం చేసి గురజాలలో జరుగుతున్న మెడికల్ కాలేజీని ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభించి అక్కడ వైద్య విద్యార్థులకు ప్రవేశం కల్పించాలనే సంకల్పంతో లావు కృష్ణదేవరాయలు దృఢ సంకల్పంతో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించటము తథ్యం. YSRCP పార్టీ బీసీ బీసీ అని ఎతికి ఎవరో ఒక బీసీ అభ్యర్థిని తెచ్చినా ఇక్కడ కులాలకు అతీతంగా లావు కృష్ణదేవరాయలు చేసే సేవే అన్ని కులాలను అధిగమించి ఆయన్ని 1,00,000 ఓట్ల మెజారిటీతో ఆ ప్రజలు గెలిపిస్తారనే ఊహాగానాలు వెలువడుతున్నాయి.